అందరికీ నమస్కారం వేదిక మీదున్న పెద్దలందరికీ కూడా నా నమస్కారం ఈరోజు ఈ కే క్రీడా వికాస కేంద్రం ప్రారంభోత్సవానికి వచ్చేసి చాలా ఆనందంగా ఉంది అండ్ నేను ఈరోజు చెప్పాల్సింది ఏంటంటే పచ్చని పంట పొలాలతో జలజల పారే పంట కాలువల సొగుసులతో ప్రకృతి ప్రేమికులకు అలా కట్టిపడేసే జిల్లా ఈ తూర్పుగోదావరి జిల్లా అని నేను చెప్పగలను మరి చరిత్రాత్మకమైన నా ఊహల మేడకు ఈరోజు సీతానగరంకి రావడం ఒక మణిదీపం లాంటిది మరి మీ అందరినీ చూస్తుంటే నాకు అనిపించింది ఒకటే మల్లె పూల కన్నా మంచు కన్నా నెమిలి హోయల కన్నా సెలెబ్రిటీలైల కన్నా ఈ రాజనగర మిత్రుల అనుబంధం అందమని నేను చెప్పగలను మరి రాజమహేంద్రవరం సాహిత్యానికి మరో పేరు రాజమండ్రి సో ఇటువంటి పుణ్యభూమిలో పుట్టిన నన్నయ్య అల్లూరి సీతారామరాజు భోగరాజు మరియు మరెందరు పుట్టిన ఈ పుణ్యభూమిలో మీ ముందు మాట్లాడడం చాలా గర్వంగా ఉంది ఇంకా ఈ గోదావరి గడ్డపై పుట్టిన వారిలో మంచి చేయాలనే ఆలోచన రక్తంలోనే కాదు తత్వంలో కూడా ఉంది అని నేను సగౌరంగా చెప్పగలను మరి మనం చూస్తే అక్బర్ రాజు మరియు విక్రమాదిత్యుడి ఆ స్థానంలో తొమ్మిది రత్నాలు ఉండేవి అని చరిత్ర చెప్తోంది కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మేలు గురించి చేసిన నవరత్నాలు అసలు అద్భుతం అవి ఆరోగ్యశ్రీ అమ్మఒడి వైఎస్ఆర్ రైతు భరోసా వైఎస్ఆర్ జలయజ్ఞం వైఎస్ఆర్ ఆసరా వైఎస్ఆర్ చేయుత అదే కాకుండా యూత్ ఎంప్లాయ్మెంట్ ఫీ రియంబర్స్మెంట్ పెన్షన్ హౌసింగ్ స్కీమ్స్ లాంటి నవరత్నాలు యావత భారతదేశంలో తనదైన శైలితో ముద్ర వేస్తూ ముందంచి ఉంటూ ప్రజలకు మేలు చేస్తుంది అని నేను బల్లగుద్ది చెప్పగలను ఇది మీరు యాక్సెప్ట్ చేస్తే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఉన్న అనుబాంబు కన్నా శక్తివంతమైన ఆయుధం ఒకటే అది జగన్ గారి చిరునవ్వు మరి ప్రేమ పూర్వకంగా నవ్వడం ప్రేమ కరుణ వాత్సల్యం చూపిస్తున్న ముఖ్యమంత్రి గారికి మరియు క్రీడా రంగంలో కూడా ఆడుదాం ఆంధ్ర లాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు నేను ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను మరి ఆయనే అడుగుజాడలో నడుస్తూ సమాజంలో కర్తవ్య భావంతో ముందడుగు వేస్తున్న జక్కపూడి రాజా గారికి కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను మాతృభాషకు మించిన దైవం మరియు ఆత్మకు మించిన అర్ధ అర్థం ఉండకపోవచ్చు కానీ మాతృభూమికి సేవా అనే పదానికి శ్రీకారం చుట్టిన మన జక్కపూడి రాజా గారు వైద్య విద్య క్రీడలు మరియు అన్ని రంగాల్లో సేవలు అందిస్తూ రాబోయే తరాన్ని ఏకతాటిపై తెచ్చి రాజన్న అంటే సేవా సేవ అంటే రాజన్న అని నిరూపిస్తున్నారు మరి మనం చూస్తే నేను మాత్రం బాగుండాలి అనుకోవడం స్వార్థం నేను కూడా బాగుండాలి అనుకోవడం సహజం కానీ నేను బాగుండాలి నా వలన ప్రతి ఒక్కరు బాగుండాలి అనుకోవడం అద్భుతం సో అటువంటి అద్భుతమైన నాయకుడు మన జక్కపూడి రాజా గారు అని నేను చెప్పగలను మరి ఈరోజు పవిత్రమైన ఆలోచనలు చేసే పనులు జీవితాంతం సుఖ ప్రదానం చేస్తాయి సో అటువంటి మంచి ఆలోచనతో ప్రారంభమైన ఈ స్టేడియం మూడు పూలు ఆరు కాయలుగా మారి డ్రీమ్ ప్లస్ వర్క్ ఈక్వల్స్ టు సక్సెస్ అనే సిద్ధాంతానికి ఒక నిలువెత్తున నిదర్శనంగా మారి నూతన సంస్కృతికి శ్రీకారం చుట్టుతోంది అని నేను చెప్పగలను అండ్ ఇక్కడ చాలామంది మహిళలు ఆడపిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు సో మన భారతదేశం చరిత్రలో ఆడపిల్లలు తలుచుకుంటే అన్ని సాధ్యమే ఎందుకంటే స్వయాన్న భారతమాత తలరాతను మార్చిన విధాత ఝాన్సీ లక్ష్మీబాయి రాణి రుద్రమ్మదేవి మరియు సరోజని నాయుడు లాంటి మేధావులు యోధులు పుట్టిన భూమి మన దేశం అయితే ఇటువంటి పుణ్య భూమిలో పుట్టిన తర్వాత చరిత్ర తిరగరాయడము మన ధర్మం సో ఫైనలీ నేను చెప్పేది ఏంటంటే వెలుగు లేని వెన్నెల ఎలా దేవుడు లేని కోవెల ఎలా ప్రాణం లేని జీవము ఎలా యువ శక్తి మరియు స్త్రీ శక్తి లేని సమాజం ఎలా అని నేను పదే పదే ప్రశ్నలు ఇస్తున్నాను అయితే మా నాన్న నన్ను కఠోర శ్రమ ముందు చూపు ఖచ్చితత్వం మరియు ధైర్యం ఉంటేనే అతి భయంకరమైన ఒంటరి ప్రయాణం సరదాగా సాగుతుంది మరియు అద్భుతాలు సృష్టించవచ్చు అని చెప్పారు సో మీ అందరికీ నేను చెప్పేది ఒకటి జీవితంలో పేదరికం వైఫల్యం లాంటి పదాలు అడ్రస్ లేకుండా పోవాలి అలాంటి కృషి మీరు చేయాలి మరి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే ఏదైనా సాధించగలము అనే నినాదానికి మీరు పునాది వేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ ఫైనలీ ఐ జస్ట్ వాంటెడ్ టు సే దట్ అన్వేషించింది మనిషి ఆకర్షించేది మనసు అందనిది ఆకాశం ఆగనిది కాలం అంతరించి పోయేది జీవితం అనూనిత్యం మీ అందరు తోడు ఉండేది జక్కపుడి రాజా అన్నది నేను చెప్పగలను సో మీరందరూ ఈరోజు మనతో విజయలక్ష్మి గారు కూడా ఇక్కడ ఉన్నారు అమ్మ గురించి చెప్పాలంటే ఆదిశక్తి సో ఆదిశక్తిని పువ్వుతో పోల్చకు వాడిపోతుంది మంచుతో పోల్చకు కరిగిపోతుంది ఆకుతో పోల్చకు రాలిపోతుంది కానీ సగోరంగా ఇష్టపడి చిరునవ్వుతో పోల్చో శాశ్వతంగా ఉండిపోతుంది మరి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఆలపిస్తూ వేదిక మీదున్న పెద్దలు మీ చిరునవ్వులతో నన్ను ఆశీర్వదిస్తున్నారని భావిస్తూ మీరందరూ బాగుండాలి అందులో నేనుండాలి అని కోరుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన జగ్గపూడి రాజా గారికి విజయలక్ష్మి గారికి గణేష్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ జై హింద్